అష్టాదశ పీఠాలు చక్కగా బతుకమ్మ పాట రూపంలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి ఉయ్యాలో. వందనము మా తల్లి ఉయ్యాలో, శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తి మాత ఉయ్యాలో. వందనము మా తల్లి ఉయ్యాలో. వందనాలు శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో. లంకల వెలసిన ఉయ్యాలో శాంకరిదేవి ఉయ్యాలో. లంకల వెలసిన ఉయ్యాలో శాంకరిదేవి ఉయ్యాలో. కాంచీపురమున ఉయ్యాలో కామాక్షిదేవి ఉయ్యాలో. కాంచీపురమున ఉయ్యాలో కామాక్షిదేవి ఉయ్యాలో. ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలదేవి ఉయ్యాలో. ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలదేవి ఉయ్యాలో. ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలాదేవి ఉయ్యాలో. ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలాదేవి ఉయ్యాలో. క్రౌంచపట్నమున ఉయ్యాలో చాముండేశ్వరి ఉయ్యాలో. క్రౌంచపట్నమున ఉయ్యాలో చాముండేశ్వరి ఉయ్యాలో. అలంపురిలో ఉయ్యాలో జోగులాంబాదేవి ఉయ్యాలో. అలంపురిలో ఉయ్యాలో జోగులాంబాదేవి ఉయ్యాలో. శ్రీశైలమందున ఉయ్యాలో భ్రమరాంబదేవి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన శక్తి రూపిణై వెలసితివమ్మా ఉయ్యాలో. అలరిన మా తల్లి ఉయ్యాలో, వందనము మా తల్లి ఉయ్యాలో. శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో. కొల్హాపురముల ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో. కొల్లాపురముల ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో. మహోర్యామందున ఉయ్యాలో ఏకవీరాదేవి ఉయ్యాలో. మహోర్యమాందున ఉయ్యాలో ఏకవీరదేవి ఉయ్యాలో. ఉజ్జయినందున ఉయ్యాలో మహంకాళిదేవి ఉయ్యాలో. ఉజ్జయిని అందున ఉయ్యాలో మహంకాళిదేవి ఉయ్యాలో. పిఠాపురమందున ఉయ్యాలో పురుఆహుతికా ఉయ్యాలో. పిఠాపురమందున ఉయ్యాలో పురుఆహుతికా ఉయ్యాలో. ఓడ్యామందున ఉయ్యాలో గిరిజాదేవి ఉయ్యాలో. ఓడ్యానామందున ఉయ్యాలో గిరిజాదేవి ఉయ్యాలో. దక్షవాటికాయందు ఉయ్యాలో మాణిక్యాంబ ఉయ్యాలో. దక్షవాటికాయందు ఉయ్యాలో మాణిక్యాంబ ఉయ్యాలో. హరిక్షేత్రాణ ఉయ్యాలో కామరూపిణి దేవి ఉయ్యాలో. హరిక్షేత్రాణ ఉయ్యాలో కామరూపిణి దేవి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తి మాత ఉయ్యాలో. వందనము మా తల్లి ఉయ్యాలో శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో. ప్రయాగయందున ఉయ్యాలో మాధవేశ్వరివి నీవు ఉయ్యాలో. ప్రయాగయందున ఉయ్యాలో మాధవేశ్వరివి నీవు ఉయ్యాలో. జ్వాలాకేతనమున ఉయ్యాలో వైష్ణవిదేవి ఉయ్యాలో. జ్వాలాకేతనమున ఉయ్యాలో వైష్ణవిదేవి ఉయ్యాలో. గయాలలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. గయలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. ప్రయాగలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. ప్రయాగలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. వారణాసి యందు ఉయ్యాలో విశాలాక్షి దేవి ఉయ్యాలో. వారణాసి యందు ఉయ్యాలో విశాలాక్షి దేవి ఉయ్యాలో. కాశ్మీరందున ఉయ్యాలో సరస్వతి దేవి ఉయ్యాలో. కాశ్మీరందున ఉయ్యాలో వైష్ణవి దేవి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తి తల్లికి ఉయ్యాలో. నిత్యము పూజింతుము ఉయ్యాలో సత్యమైన దేవి ఉయ్యాలో.
అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తిమాతకు ఉయ్యాలో నిత్యము పూజింతు ఉయ్యాలో సత్యమైన దేవి ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో.